నమస్తే friends, welcome to Ratnam lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. పన్నీరు క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ చేస్తున్నాం ఈరోజు. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. స్టవ్ మీద బాణీ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు చిన్న ముక్కలు పొడుగ్గా కట్ చేసుకుని, ఎలా అన్నా పర్వాలేదు, బాగా మగ్గబెట్టుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని మగ్గబెడితే త్వరగా మగ్గుతాయి. పచ్చివాసన పోయేదాకా మగ్గనిచ్చి దీన్ని చల్లారబెట్టుకుని పేస్ట్ చేసుకోవాలన్నమాట కర్రీలోకి. పావు కేజీ పన్నీర్లోకి నేను చెప్పి కొలతలు 3 టమాటాలు, 3 ఉల్లిపాయలు ఇలా ముక్కల కింద కట్ చేసుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని మగ్గబెట్టుకుని దీంట్లోనే ఒక 10 జీడిపప్పులు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకుని మిక్సీ పట్టుకోవాలి మసాలా. ఇవి బాగా మగ్గిన తర్వాత పచ్చివాసన అంతా పోయిన తర్వాత దించేసి చల్లారబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి 3 క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం ఆల్రెడీ మనం క్లీన్ చేసుకుని. పన్నీర్ కూడా ఇదిగో ముక్కల కింద కట్ చేసుకుని దాంట్లో కూడా మసాలా కలుపుకుని ఉంచుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద బాణీ పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన దాకా ఉంచి మంటను మట్టుగా హై ఫ్లేమ్లోనే పెట్టి, దగ్గరుంటే హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే సరిపోతుంది. మసాలా త్వరగా వేగిపోతుంది కనుక. దీంట్లో పచ్చిమిరపకాయల చీలికలు, 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క వేసుకుని పచ్చిమిరపకాయల చీలికలు కూడా వేసుకుని 2 పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాని దాంట్లో వేసుకుని వేయించుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగా వేయించాం కనుక పచ్చివాసన పోతుంది ఆల్రెడీ. లైట్గా వేగితే సరిపోద్ది. 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుని పన్నీర్ ముక్కల కింద కట్ చేసుకున్నాయి. ఒక అర టీ స్పూన్ మసాలా పొడి, గరం మసాలా పొడి, అర టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్టు, ఒక స్పూను కారం కూడా వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. దానికి మసాలా కారం ఇవి బాగా పడతాయి కనుక బాగుంటుంది పన్నీర్కి. ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఈ మసాలా వేగిపోయిన తర్వాత అన్నీ ఇలా వేసేసుకుని కలిపేసుకుని ఇలా పక్కన ఉంచుకోవాలి. దాంట్లో ఇలా అవుతుంది కనుక బాగుంటుంది. మసాలా మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈసారి వేయించుకోవాలి, లేకపోతే అడుగు పడుతుంది కదా. మసాలా వేగిపోయిన తర్వాత 3 స్పూన్లు కారం వేసుకుని, నేను వేసిన కొలతలకి 3 స్పూన్లు కారం వేసాను. ఎక్కువైతే పెంచుకుని వేసుకోవచ్చు మీరు. సాల్ట్ దాంట్లో ఆల్రెడీ వేసాం కనుక, ఉల్లిపాయల్లో వేసాం, పన్నీర్లో కూడా వేసాం కనుక కొంచెం చూసుకుని వేసుకోవాలి. అర టీ స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసుకోవాలి.
వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా దాంట్లో వేసుకుని కొంచెం కలపాలి. ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. దాంట్లో ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు గ్రేవీకి సరిపడ్డ వాటర్ పోసుకుని మసాలా అన్నీ వేగాయి బాగానే. క్యాప్సికమ్ కూడా బాగా మగ్గింది కదా ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా బాగా మగ్గినాయి. మంటను మటుకు మీడియంలోనే పెట్టుకుని వేయించుకోవాలి. వాటర్ పోసిన తర్వాత హైలో పెట్టుకోవాలి. మన గ్రేవీకి సరిపడ్డ వాటర్ పోసుకుని మంటని హైలో పెట్టుకుని ఉడకనివ్వాలి. కొంచెం గ్రేవీ ఉడికి చిక్కబడేటప్పుడు అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ని దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇంకొక 10 నిమిషాలు ఉడకనివ్వాలి కర్రీని. మంటని మీడియంలో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చి దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పన్నీర్.